రేపు హీరోయిన్స్. బట్ ఎనీవేస్, అంటే అలాంటి పదాలు
అలాగా కానీ
అంటే ఇప్పుడు ఇప్పుడున్న హీరోయిన్స్ మీద
అనేది ఆ, అలా మళ్ళీ మీరు కాంట్రవర్సీ చేయొద్దు.
చేయండి అట్లాంటి.
కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు
ఏ- అందరు మిమ్మల్ని కట్ చేసేవాళ్ళే బేసికలీ.
కర్ణ కఠోరం గురించి చెప్పింది ఎవరు?
అదే, I'm sorry, ఈ సభాముఖంగా మీకు క్షమాపణలు అడుగుతూ మీరు కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాను. Your honour, please.
Yeah! So అందువల్ల అనమాట ఎక్కువగా చదువుతూ ఉండడం వల్ల నాకు తెలుగుతో బాగా, అందులోనే తెలుగులో యాక్ట్ చేయకపోయినా కూడా డబ్బింగ్ ఎక్కువ చెప్పేదాన్ని కదా, అందువల్ల.
గీతాంజలి
బా, that is like wow. Anyways, classics మళ్ళా ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ సినిమా కూడా చూసి వీల్ అగైన్
వీళ్ళిద్దరూ అనుకుంటారు యాక్చువల్గాను, మనకేమో ఇది ఒక you know we've done many films కదా, మంచి మంచి పిక్చర్స్ ప్రతి సంవత్సరం మనకి మంచి పిక్చర్స్ కొన్ని ఇట్లా పడుతూ ఉంటాయి. కానీ వీళ్ళకి ఇది ఒక పెద్ద ఒక మరవలేని జర్నీగా ఉంటుంది, స్టార్టింగ్ పాయింట్ కాబట్టి.
స్టార్టింగ్ పాయింట్.
అప్పుడు మేము ఇలా చేసాము ఇలా చేసాము అని మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటున్నప్పుడు అనిపిస్తుంది అనిపిస్తుంది.
మేడం, మీరు రంగస్థలంలో చాలా ఆ, నాటకాలు చేశారు. తర్వాత ఆ, సినిమాలోకి ఆ, మెల్లగా షిఫ్ట్ అయ్యారు. ఇప్పుడు మ- అంటే మొన్న ఆ, మేము నేను మేడం ఒక సినిమా చేస్తున్నాం, దాంట్లో చెప్పారు.
Shift అంటే రంగస్థలం వదిలేశారా?
లేదండి,
లేదు లేదు,
వదలలేదు.
షిఫ్ట్ అన్న మా మీనింగ్ అది కదా.
అవునండి, షిఫ్ట్ అంటే అందులో కూడా షిఫ్ట్ అవ్వచ్చు కదండి మళ్ళీ వెనక్కి.
ఓకే,
సో బట్ ఎనీవేస్, ప్రాసిక్యూషన్ గారి విషయాన్ని పక్కన పెడితే,
ఇంకా క్యారెక్టర్లోనే సార్, క్యారెక్టర్ అలా రన్ చేస్తున్నారు అంతే.
చెయ్యాలండి.
ఏంటి సార్, మా కోర్టులో మాటలు లేవు
మీరు చెప్పండి, మీరు మాట్లాడండి.
మీరు ఆ, ఒకవేళ ఆ, మీకు అవకాశం దొరికితే ఈ కథని ఆ, నేను ఇంకా ఏం అడగలేదు సార్, ఆగండి.
నిజంగా నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
సార్. నేను మాట్లాడేది చాలా తక్కువ.
అవకాశం దొరికితే ఈ కథని
ఈ కథని మీరు రంగస్థలానికి తీసుకెళ్ళే మీకు మీకు ఆ- అంటే ఆ స్కోప్ కనిపిస్తుందా? అంటే మీరు చేయగలరని మీకు అనిపి
కాపీరైట్ ఇష్యూస్ అవుతాయి, ఇలాంటి ఐడియాలు ఇవ్వద్దు.
ఏముంది?
మన లాయర్ నేను ఇక్కడ అంటే.
ఆ, లే, వాల్ పోస్టర్ థియేటర్ కూడా పెట్టుకోవచ్చు.